పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన.
అలాగే ఇతని ముందు వచ్చినటువంటి వారందరూ కూడా ఆ భోజన కార్యక్రమాలు అల్లిహుస్సేన్ సార్ గారు ఏఎన్కే స్కూల్ అలాగనే ఆ అడ్వకేట్ గా ఆయన పనిచేస్తున్నారు. వారు మనకు సహకరించారు. ఆ, వారు కూడా కొంచెం పైకి రావాలని ఆహ్వానిస్తున్నాం. అడ్వకేట్ వృత్తిని అలాగనే స్కూల్ను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. గమనించండి ప్రియులారా, ఆ, చేరి వచ్చిన వారందరూ కూడా భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి.